Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామంలో బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షులు పోతిరెడ్డి హరీష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మచ్చలేని నాయకుడు, భవిష్యత్తులో మరెన్నెన్నో పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు.
ఈరోజు దుద్దెనపల్లి ఈరోజు దుద్దెనపల్లి బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా మాజీ ఎమ్మెల్యే శ్రీ ఉడతల సతీష్ కుమార్ గారి అరవయవ జన్మదిన వేడుకలు ఇక్కడ జరపడం జరిగింది. కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. వారు ఎక్కడున్నా వారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ మళ్ళొకసారి హుస్నాబాదు హుస్నాబాద్లో మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించుకున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది. అభివృద్ధి ప్రదాత గత పది సంవత్సరాలలో ఆయన చేసినటువంటి పనులను అందరినీ ప్రజలు నెమరేసుకుంటున్నారు. చిన్న చీమ కూడా హాని చేయని వ్యక్తి అంటే ఒక రాష్ట్ర ఒక రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు కుటుంబానికి వారికి మంచి పేరున్నది. వారు వారి వారికి దుద్దెనపల్లి గ్రామ శాఖ పక్షాన మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు దుద్దెనపల్లి గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో హుస్నాబాద్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గౌరవ ఉడతల సతీష్ కుమార్ బాబు గారి ఈరోజు అరవైవ జన్మదినం సందర్భంగా దుద్దెనపల్లి గ్రామంలో గ్రామశాఖ పక్షాన ఘనంగా నిర్వర్తించడం జరిగింది. రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కానీ రేపు జరగబోయే ఎలక్షన్లలో కానీ మా సతీష్ బాబుకు మాకు వచ్చిన రిజర్వేషన్ల ప్రకారంగా మరి వారిని గెలిపించుకొని వారికి మేము కానుక ఇచ్చుకుంటూ మరి రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ల వరకు మళ్ళీ మా సతీష్ బాబే కావాలని ముక్తకంఠం ముక్త కంఠంతో మా గ్రామ యువకులంతా కంకణబద్ధమై ఉండి బీఆర్ఎస్ పార్టీకి ఎల్లవేళలా ఏ పిలుపునిచ్చినా మేము సిద్ధంగా ఉండి ఈ కార్యక్రమానికి మరి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోమారపు రాజయ్య గారు పెద్దలు ఇక్కడికి విచ్చేసిర్రు. అలాగే ఇక్కడికి విచ్చేసిన గౌరవ వార్డు సభ్యులు మరియు మాతోటి యువ యువకులు మరియు గ్రామశాఖ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.